ఉండవు. ఏదో వేసుకోవడం, అట్లా గడిపేయడం. కొన్నాళ్ళు పోయాక ఇక తీసుకుంటా తీసుకుంటా దగ్గుతూ ఉంటే వాకిట్లో పడుకోబెడతారు, తీసుకు తీసుకు తెచ్చిపోవడం.
హ్మ్.
ఎంతమందిని చూసుంటాం మన జీవితాల్లో. నాకు తెలిసి నా చిన్నప్పుడంతా నేను ఎంతోమంది వైద్యం అందక చచ్చిపోయిన వాళ్ళని చూసా.
అదే. హ్మ్.
అమ్ముకోవడానికి కూడా ఏం లేదు, మధ్యతరగతోడికి పేదోడికి అమ్ముకోవడానికి ఏముంటుందండి. అప్పటికి ఉన్న మంగళసూత్రాలు అమ్ముకుని లేకపోతే ఉన్న ఇంట్లో సామాన్లు అమ్ముకుని చూసిన వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
కానీ ఆ తర్వాత ఏం చేయాలి?
హ్మ్.
అలాంటిది ఆరోగ్యశ్రీ అనేది ఒక సంజీవని. నిజంగా చెప్పాలంటే
అవును.
కార్పొరేట్ ఆసుపత్రి అంటే కేవలం బలిసినోడికే అన్నటువంటి సిచ్యుయేషన్లో వచ్చి ఎవడైనా వెళ్ళొచ్చు. చివరికి గవర్నమెంటే డబ్బులు ఇవ్వడమే కాదు, గవర్నమెంటే భోజనం కూడా పెట్టిస్తుంది.
హ్మ్.
3 పూట్ల టిఫిను భోజనం చక్కగా ప్రతిరోజు వచ్చేస్తుంది అక్కడికి, ఒకళ్ళు అటెండెంట్కి కూడా వస్తుంది.
హ్మ్. అవును. అవును. అవును.
అలాంటి ఒక అద్భుతమైనటువంటి, అంటే ఎన్ని లక్షల మంది బతికుంటారో. ఆ ఆరోగ్యశ్రీ వచ్చిన 2009 నుంచి ఇవాల్టి వరకు ఆరోగ్యశ్రీ వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎంతమందో లెక్క తీయమనండి. కనీసం నాకు తెలిసి 1 కోటి ఉంటారు.
హ్మ్.
ఒకటే వచ్చిన వాళ్ళు మళ్ళీ 2-3 సార్లు వచ్చి ఉండొచ్చు, ఎనీహౌ.
హ్మ్. హ్మ్.
బట్ దానివల్ల బాగుపడ్డటువంటి హాస్పిటల్ ఎన్ని, దానివల్ల ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని అవసరమైనవి, ఎంతమంది పెరిగారు, ఉద్యోగాలు పెరిగినాయి, ఉపాధి పెరిగింది, అట్లాగే దానికి అనుగుణంగా డయాగ్నోసిస్ సెంటర్లు పెరిగినాయి, అట్లాగే ఎన్నో కోట్ల లక్షలాది మందికి బ్రతుకొచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే జీవన ప్రమాణ రేఖ పెరిగింది.
హ్మ్.
50లలో చచ్చిపోయిన పేదలు ఎంతోమంది అండి, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును. అవును. అవును.
మద్యము సిగరెట్లు అలవాటు వలన ఇప్పుడు వీళ్ళే అన్నారు కదా మొన్న, పాపం వాడేదో కష్టపడి రాత్రి పగలు బరువులు మోసేసి ఓ కూలి 99 రూపాయలకు మందు లేకుండా చేశాడు దుర్మార్గుడు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ మందు తాగితే ఏమవుతుంది?
అవును.
అదేమన్నా దాన్ని ఏమంటారు, హెల్త్ ఇంజినా, హెల్త్ డ్రింకా, అదేమన్నా లోపల ఒకటికొకటి
అవును. హ్మ్. హ్మ్. అదే గదా!